ఘనంగా భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ దినోత్సవ వేడుకలు ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఐటీఐ కాలేజ్ నందు పూలే అంబేద్కర్ ఐడియాలజీ కన్వీనర్ ఏసీ దేవాదానం అధ్యక్షతన భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బహుజన వక్త ఏ భాస్కర్ పి మాదన్న, bta రాష్ట్ర కార్యదర్శి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సంక్షేమాన్ని, సామాజిక హక్కులు రాజ్యాంగబద్ధం చేసి బహుజనుల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయులని కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కాపాడుకోవాలని, రాజ్యాంగంలో హక్కులు చదివి చేసుకోవాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ ప్రవేశిక విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో principal S Rafiq, faculty B Bhojaraju, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. C B R T V news chairman Boggula Raju.
చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. కూర్చోండి, ఒక్క నిమిషం అట్లా కూర్చోండి.
జనాలలోకి తీసుకెళ్లడము అనేటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఈనాటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా మీరు రేపటి భవిష్యత్తు మీరే కాబట్టి మీ ద్వారా సమాచారాన్ని జనంలోకి తీసుకెళ్లడము అనేటువంటిది అవసరము అని చెప్పని సాధ్యమైనంత వరకు పదవ తరగతి తర్వాత ఉన్నటువంటి తరగతుల వాళ్ళకైతే రాజ్యాంగం సంబంధించినటువంటి విలువల్ని తెలియపరిస్తే వాటిని భవిష్యత్తులో వాళ్ళు దాంట్లో రాజ్యాంగంలో ఏ విధమైనటువంటి విలువలు పొందుపరుచున్నారు, మరి దాని యొక్క ఆవశ్యకత ఏమి అనేటువంటి దాన్ని గ్రహించుకొని బయట జనానికి చెప్పడం అయితేనేమి, స్వతహాగా వాళ్ళలో కూడా రాజ్యాంగ విలువలు అమలుపరచుకోవడము అనేటువంటిది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతి ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనకు స్వాతంత్ర అనంతరము పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే, స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారత రాజ్యాంగాన్ని ప్రకారంగా కాకుండా అప్పటికి కూడా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారంగానే మనకు పరిపాలన అనేటువంటిది కొనసాగుతున్నటువంటి క్రమం. మరి అప్పట్లో ఉన్నటువంటి మేధావులు, మరి జాతీయ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రధానమైనటువంటి వక్తలతో, మరి ప్రధానమైనటువంటి నాయకులతో కలిపి రాజ్యాంగ పరిషత్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయబడింది. అందులోన రెండు వందల ఎనభై మంది పైబడి రాజ్యాంగ పరిషత్ సభ్యులుగా ఉన్నారు. అందులో ముఖ్యంగా మరి కొన్ని కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో రాజ్యాంగ ముసాయిదా కమిటీ అనేటువంటిది ప్రధానమైనటువంటిది. మరి ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నుకొని ఆయన సారథ్యంలో రాజ్యాంగాన్ని రచించడము అనేటువంటిది జరిగింది. ఆ రాజ్యాంగాన్ని రచించేటువంటి క్రమంలో దానికి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది నెలల సమయము పట్టింది. మరి వేరు వేరు దేశాలలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి మన భారతదేశము విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులకు నిలయమైనటువంటి దేశం. మరి అటువంటి దేశంలోన ఏ విధమైనటువంటి పరిపాలనా విధానాలు ఉండాలి, మన భారత ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క పరిపాలనా విధానాలని మనం ఏ విధంగా రూపొందించుకోవాలి అనేటువంటి దానిని వారంతా కూడా చర్చించి వే మన యొక్క దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్లుగా మరి అందరికీ సరిపడేటువంటి విధంగా సమన్యాయం జరగటానికి అవసరమయ్యే విధంగా రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. మరి దాని ప్రకారంగా ప్రస్తుతం మనకు పరిపాలనా విధానాలు అనేటువంటివి కొనసాగుతున్నాయి. మరి వాటిని గురించినటువంటి దాన్ని మీకు ఇప్పుడు మీరు ఐటీఐ కాలేజీలో ఉన్నటువంటి మీకు ఎంతసేపు ఉన్న వేరు వేరు రకాలైనటువంటి పరిశ్రమలలో పనిచేయడానికి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని మీరు పొందుతారు. మరి సోషల్ స్టడీస్ సబ్జెక్ట్లో ఎక్కువగా దీనిపైన ఉండటం జరుగుతుంది. నైన్త్, ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాసుల్లో కూడా మరి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అనేటువంటివి అయితేనేమి, రాజ్యాంగం సంబంధించినటువంటి వేరు వేరు అంశాలు అయితేనేమి అక్కడ మీరు అధ్యయనం చేసి ఉంటారు. దాన్ని మీరు అవసరం అనుకుంటే భారత రాజ్యాంగ పుస్తకాన్ని కొనుగోలు చేసి మీరైనా కూడా ఇప్పుడైనా ఒక పక్క మీరు మీ సబ్జెక్ట్ ఏదైతే చదువుతూ ఉంటారో దాంతోపాటు రాజ్యాంగాన్ని కూడా చదివి ఆ రాజ్యాంగంలో మనకు పౌరులుగా ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయి, ఏ విధమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి, ఏ విధమైనటువంటి విధులు ఉన్నాయి మరి అనేటువంటి వాటిని తెలుసుకోవడం చాలా అవసరము. అవసరమైతే వాటిని కొనుగోలు చేయండి. మరి మేము ఇంకొక ఆలోచన కూడా చేస్తున్నాం. బహుశా అది వచ్చే సంవత్సరంకి కార్యరూపంలోకి వస్తుందని చెప్పని అనుకుంటున్నాం. అవసరమైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు సంబంధించినటువంటి లేకపోతే ప్రధానమైనటువంటి కొన్ని అంశాలతో యూనివర్సిటీ లెవెల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్లు తయారు చేసినటువంటి ఒక పుస్తకాలను కూడా మన ప్రాంతీయ భాషల్లో తెలుగు కావచ్చు, కన్నడ కావచ్చు, ఇటువంటి వేరు వేరు భాషల్లో వాటిని ముద్రించి సరఫరా చేయడానికి కూడా ఒక ప్రణాళిక ఉంది. వీలైతే వచ్చే సంవత్సరం కనుక వాటిని ఏమైనా మనకు వచ్చినట్లయితే వాటిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వాటిని ముందు చదవాలి. ఆ చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయి, మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటువంటి దాన్ని గ్రహించుకొని ఆ విధంగా మన పాలకులనైతేనేమి మరి మన ప్రజలనైతేనేమి చైతన్యం చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. మరి ఇందులో భాగంగా రాజ్యాంగ పీఠిక లేక రాజ్యాంగ ప్రవేశిక అనేటువంటిది ఒకటి ఉంది. మరి సార్ యొక్క ముఖ్య వక్త గారి యొక్క ప్రసంగమైన తర్వాత ఈ రాజ్యాంగ ప్రవేశిక యొక్క ప్రతిజ్ఞని అందరూ కూడా చేయటానికి సిద్ధపడి ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగ డెబ్బై దినోత్సవ వేడుకలకు సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కన్వీనర్ ఏసీ దేవదానం గారికి, అలాగే ఈ ఐటీఐ కళాశాల ప్రిన్సిపాల్ గారికి, ఇంకా లెక్చరర్ గారికి, అలాగే మా పెద్దలు మాధవ సార్ గారికి, ఈ రాజ్యాంగం గురించి తెలుసుకోవడానికి చేసినటువంటి మీ అందరికి కూడా ముందుగా మా యొక్క జైభీం తెలియజేసుకుంటున్నాం. ఇవాళ మనం ఇక్కడ స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాము, స్వేచ్ఛగా ఒక సమావేశాన్ని ఏర్పరచుకుంటున్నామంటే కేవలం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక హక్కు.
కొంచెం కూర్చో దాని మీద.
ఆర్టికల్ నైన్టీన్ ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారంగా మనం భావ ప్రకటన స్వేచ్ఛను కలిగి ఉన్నాం. అందులో భాగంగానే సమావేశాలు, సదస్సులు, మీటింగులు ఇవన్నీ ఏర్పాటు చేసుకునే హక్కు మనకు భారత రాజ్యాంగం ఇచ్చింది. అట్లే మీరందరూ ఐటీఐ చదువుతున్నారు, అంటే ఒక వృత్తి విద్య.
ఇది ఒక ప్రొఫెషనల్ కోర్స్. ఫార్మల్ ఎడ్యుకేషన్ వేరే, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ వేరే, మీకు తెలుసు. ఈ ప్రొఫెషనల్ కోర్సులు చేసుకోవాలి, లేకుంటే భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఉపాధి, విద్యా అవకాశాలు కల్పించాలి, వాళ్ళే స్వచ్ఛంద స్వతంత్రంగా జీవించడానికి, ఉపాధిని పొందడానికి కొన్ని అవకాశాలు కల్పించాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఒకటి నుంచి నలభై మూడు వరకు ఉన్నాయి. అందులో భాగంగానే ప్రభుత్వాలు మనకు ఈ వృత్తి విద్యా కోర్సుల్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చింది. అంతేగాని మనకు మనమే ఈ యొక్క ప్రొఫెషనల్ కోర్సుల్ని మనము ఏర్పాటు చేసుకోలేదు. అంటే దీన్ని ఎందుకు ఏర్పదలుచుకున్నామంటే, మనం ఏది చేసినా, మనం ఏది ఇవాళ మనం పొందగలుగుతున్నా, మన విధానాలు ఏ విధంగా ఉన్నా, మనం ఏదైనా ఒక పద్ధతిగా పాటిస్తున్నా దాని అందరికీ కారణము భారత రాజ్యాంగం. ఒక దేశానికి ప్రభుత్వాలు, అధికారులు, యంత్రాంగం ఇవన్నీ ఒక భౌతిక శరీరం అయితే, భౌతిక శరీరంలా భావిస్తే దానికి ఆత్మ మాత్రము భారత రాజ్యాంగం. ప్రతి దేశానికి రాజ్యాంగం ఉంటుంది, ఆ యొక్క దేశ పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగం ఉంటుంది. అట్లాగే మన భారతదేశానికి ఈ ప్రభుత్వాలు నడుపుకోవడానికి, ప్రజలు జీవించడానికి పరిస్థితులకు అవసరమైనటువంటి వసతులు కల్పించడానికి వీటన్నిటికీ మూల ప్రధానమైన కారణం ఏంటంటే భారత రాజ్యాంగం. భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చింది. అంతకంటే ముందు కూడా ఈ దేశాన్ని రాజులు పరిపాలించారు, బ్రిటిష్ వారు పరిపాలించారు, రకరకాల చక్రవర్తులు పరిపాలించారు. మరి ఆ రోజుల్లో రాజ్యాంగం లేదంటే రాజ్యాంగం ఉంది, కానీ వారి యొక్క మనోభావాలకి ఒక రాజు పరిపాలన చేస్తే అతను ఏదైతే నిర్ణయించుకుంటాడో ఆయన యొక్క ఆలోచన విధానానికి తగినట్టుగా ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. చక్రవర్తులు వస్తే చక్రవర్తులు శిలాశాసనాలకు, శిలాఫలకాలకు ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళ విధానాలు పాటించారు. తర్వాత మొఘల్ చక్రవర్తులు, రకరకాల బాబర్ ఇట్లాంటి వాళ్ళు వస్తే వారి యొక్క విధానాలకు అనుగుణంగానే ఈ దేశ సంపదని ఖర్చు పెట్టి ప్రజల యొక్క జీవన విధానాన్ని నడిపించారు. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకొని పోతూ ప్రజలకి కొంచెం కొంచెం అక్కడక్కడ వారికి అవసరం కాబట్టి కొంచెం కొంతవరకు విద్యను చదువుకునే అవకాశాన్ని కొంతవరకు కలిగింది. సో ఆ రోజుల్లో పరిపాలించే వ్యక్తుల యొక్క ఆలోచన విధానాలే రాజ్యాంగంగా అమలు చేయబడ్డాయి. ఎప్పుడు ఇది? భారత స్వతంత్రానికి ముందు. భారత స్వతంత్రానికి ముందు విద్య కోసం కృషి చేసినటువంటి మొట్టమొదటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు.
ఈ మహానుభావుడు చదువుకొని బ్రిటిష్ వారికే వారి యొక్క బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి విద్య గురించి ఒక కమిషన్ అని అండర్ కమిషన్ ఏర్పాటు చేస్తే మా దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా మంది తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నాము, ఏ ఒక్కరు కూడా చదువుకోలేదు. కాబట్టి మాకు ఫస్ట్ మొదట చదువుకునే హక్కు కావాలని పోరాడినటువంటి మహానుభావులు ఎవరైనా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన పుణ్యాన్ని ఆయన పోరాడడం వల్లే, ఆ రోజు ఆయన ఆలోచన చేయడం వల్లనే మనం అంతా కూడా ఈరోజు చదువుకోగలుగుతున్నాం. ఆ తర్వాత పూలే గారి కాలం తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక ఉద్యమంలో రావడం, ఆయన విదేశాల్లోకి వెళ్ళడం, విదేశాల్లో చదువుకొని ఎంతో జ్ఞానాన్ని పొందిన తర్వాత భారతదేశంలో కుల వివక్ష కావచ్చు, అంటరానితనం కావచ్చు, అందరికి చదువుకునే హక్కు కావాలని చెప్పేసి చాలా పోరాటం చేశారు. ఈ దేశానికి బ్రిటిష్ కాలంలోనే సైమన్ కమిషన్ అనే ఒక కమిషన్ వస్తాడు ఒక ఆయన. ఆయన వచ్చి ఈ దేశంలో అవి ఏంది విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి, భారతదేశంలో అందరూ చదువుకునే హక్కు లేదంట, కేవలం కొన్ని వర్గాలే చదువుకోవాలనేటువంటి విధానం ఉందంట, నిజమా కాదా తెలుసుకోవడానికి ఈ దేశానికి వస్తే ఈ దేశంలో ఆ రోజు ఉన్నటువంటి మన నాయకులు చాలా మంది తొంభై తొమ్మిది శాతం మంది go back to Simon, go back Simon అంటారు. మనం చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ లో సైమన్ కమిషన్ యొక్క విధానాన్ని రాయండి అంటారు. ఆ రోజు మన దేశంలో ఉన్న వాళ్ళందరూ ఎన్నికోమన్నారు. వాళ్ళు వచ్చింది దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క విద్యా పరిస్థితులు తెలుసుకోవడానికి. ఈ దేశంలో ప్రజలకు విద్యా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎంతమంది చదువుకుంటున్నారు, బీసీలు ఎంతమంది చదువుతున్నారు, ఎస్సీలు ఎంతమంది చదువుతున్నారు, ఎస్టీలు ఏమైనా చదువుకుంటున్నారా, ఎవరి చేతుల్లో చదువు ఉంది, ఎవరి చేతుల్లో చదువు ఉంటే వాళ్ళే దేశాన్ని పరిపాలిస్తారనేటువంటి ఒక ఆలోచనతో ఈ దేశానికి మంచి చేయడానికి వస్తే ఆ రోజు అనేక మంది go back to Simon, go back to Simon అన్నారు. కానీ ఈ దేశానికి సైమన్ కమిషన్ వచ్చే వస్తే ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకుంటే మనలాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం చదువు చదువుకునే అవకాశం వస్తుందని చెప్పేసి ఆ రోజు welcome to Simon commission అని ఆహ్వానించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రోజు వచ్చిన తర్వాత మనకు చదువుకునే బ్రిటిష్ కాలంలోనే చదువుకునేటువంటి హక్కు కోసం పోరాటం చేశారు. ఇదంతా బిఫోర్ ఇండిపెండెన్స్, భారతదేశానికి స్వతంత్రం రాకముందు జరిగేటువంటి ఒక చరిత్ర క్లుప్తంగా చెప్పాలంటే. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక రాజ్యాంగం కావాలి, లేకపోతే ఒక విధానం కావాలి, ఒక పద్ధతి కావాలి, మనం పరిపాలించుకోవడానికి ఒక చట్టం ఉండాలి. ఇవన్నీ ఏం చేయాలా, ఎలా రాసుకోవాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసుకుంటారు. భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు, మనమందరం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. మరి నలభై ఏడు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభైకి మధ్యలో రెండున్నర సంవత్సరాల గ్యాప్, ఆ సమ ఆ రెండున్నర సంవత్సరాల లోపల భారత రాజ్యాంగం రాయబడింది.
రాజ్యాంగాన్ని రాసుకోవాలంటే ఆ రోజు చాలా మంది మేధావులు కావచ్చు, సంస్థానాల నుంచి కావచ్చు, పలుకుబడి ఉన్న వాళ్ళు కావచ్చు, రాజ్యాంగ పరిషత్కి సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ రోజు సభ్యులు ఎన్నుకునేటప్పుడు సాధారణమైన ప్రజలందరికీ ఓటు హక్కు లేదు, కేవలం కొంతమందికి మాత్రమే ఓటు హక్కు ఉండేది. ఆ ఆ రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగే నాటికి మహిళలకు ఎటువంటి ఓటు హక్కు లేదు ఈ దేశంలో. మూడు వందల తొంభై ఎనిమిది మంది సభ్యులతో మూడు వందల తొంభై ఐదు మంది సభ్యులతో రాజ్యాంగ పరిషత్ ఎన్నుకుంటే అందులో కూడా ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల గొంతుక కోసం పోరాడే నాయకులు ఎవరు లేకపోతే ఆ రోజు అంబేద్కర్ గారు నేను కూడా రాజ్యాంగ పరిషత్తులో ఉండాలి, ఎందుకంటే ఈ దేశ ప్రజల యొక్క జీవన పరిస్థితుల్ని, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క జీవనాన్ని అధ్యయనం చేసినటువంటి మహామేధావి అంబేద్కర్ గారు. ఎందుకు అంత మాట చెప్పాల్సి వస్తుందంటే, కొలంబియా యూనివర్సిటీలో ఒక చిన్న ఒక థీసిస్ రాయమంటారు. అంటే మనం ఏదైనా సబ్జెక్టు సెర్చ్ చేస్తే దానిపైన మీ యొక్క ఒక రెండు పేజీలు మూడు పేజీల్లో ఒక అభిప్రాయం రాయమంటే అంబేద్కర్ గారు ఒక థీసిస్ రాస్తారు, థీరీ రాస్తారు. ఆ థీరీ ఏమంటే ఈ దేశంలో కులము, పుట్టుక, పూర్వోత్తరాలు వాటిపైన రాస్తే ఆ యొక్క థీసిస్ చదివిన వెంటనే కొలంబియా యూనివర్సిటీ ఇంత గొప్పగా రాశారు మీరు, ఇంత మంచి జ్ఞానం ఉందని చెప్పేసి ఆ రోజుల్లోనే డాక్టరేట్ ఇస్తారు ఆయన. ఆ అంబేద్కర్ గారు అంత జ్ఞానం ఉంది కాబట్టి ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని భారత రాజ్యాంగంలో ఖచ్చితంగా ఒక సభ్యుడిగా తను ఉండాలనేది ఆయన యొక్క అభిప్రాయం, ఆయన బలమైన కోరిక. ఎందుకంటే ఈ ప్రజల యొక్క స్థితిగతులు మార్చడానికి కేవలం ఉద్యమాలు చేస్తేనో లేకుంటే ధర్నాలు చేస్తేనో పోరాటాలు చేస్తేనే సరిపోదు. పరిపాలన విధానంలో మన హక్కులు ఉండాలా, పరిపాలించే గ్రంథంలో మన బాధ్యతలు ఉండాలా, మన యొక్క స్థానం ఉండాలని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగ పరిషత్తు కోసము ఎన్నుకోవడం కోసము బొంబాయిలో పోటీ చేస్తారు అంబేద్కర్ గారు. ఆ రోజు అన్న పాలకులంతా అగ్రవర్ణ భావజాలంతో ఉంటారు కాబట్టి ఇలాంటి అంబేద్కర్ లాంటి వాళ్ళు రాజ్యాంగ పరిషత్తుకు వస్తే మా యొక్క మనుగడ ఎక్కడ దెబ్బతింటుందో, మా యొక్క మనుగడ ఎక్కడ దెబ్బతింటుంది అని చెప్పేసి అంబేద్కర్ గారిని ఓడిస్తారు. తర్వాత కోల్కతా ప్రాంతంలో వెళ్ళి అంబేద్కర్ గారు పోటీ చేసి గెలుస్తారు. అంబేద్కర్ని ఎట్లయినా కానీ రాజ్యాంగ పరిషత్తు రాకూడదని చెప్పేసి కుట్ర పడినటువంటి ఆనాటి పాలకులు ఏం చేస్తారంటే ఆ అంబేద్కర్ గారు గెలిచినటువంటి ప్రాంతాన్ని పాకిస్తాన్లో కల్పిస్తారు. సో.